జిల్లా వ్యాప్తంగా ప్రశాంతంగా ముగిసిన ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్. ఓటు హక్కు వినియోగించుకున్న పట్టభద్రులు 70.46%, ఉపాధ్యాయ ఓటర్లు 92.43%. జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి మొత్తం 71 పోలింగ్ కేంద్రాల్లో 53 పట్టభద్రుల పోలింగ్ కేంద్రాలు, 20 ఉపాధ్యాయ పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ ఉదయం 8 గంటలకు ప్రారంభమై ప్రశాంతంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా సాయంత్రం 4 గంటలకు ముగిసింది. జిల్లాలో మొత్తం పట్టభద్రుల ఓటర్లు 35,280 మంది, 1,769 మంది ఉపాధ్యాయ ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించవలసి ఉండగా, వీరిలో జిల్లా మొత్తం మీద పట్టభద్రులు 24,859 మంది తమ ఓటు హక్కును వినియోగించుకోగా, ఉపాధ్యాయ ఓటర్లు 1,635 మంది తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. వీరిలో పట్టభద్రుల పురుష ఓటర్లు 15,368 మంది, మహిళా ఓటర్లు 9,491 మంది. ఉపాధ్యాయ ఓటర్లలో పురుష ఓటర్లు 1,152 మంది, మహిళా ఓటర్లు 483 మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. కాగా జిల్లా మొత్తం మీద పట్టభద్రులు 70.46%, ఉపాధ్యాయ ఓటర్లు 92.43%, మొత్తం కలిపి 71.51% పోలింగ్ జరిగింది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా నిర్వహించడానికి జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ సత్యప్రసాద్ అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయగా, అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఎస్పీ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో పోలీస్ బందోబస్తు చేపట్టారు. ఇదిలా ఉండగా అన్ని శక్తులు కూడగట్టిన ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి విజయం సాధించాలన్న పట్టుదలతో ప్రస్తుత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఎన్నికల ప్రచారంపై జగిత్యాల నియోజకవర్గంలో ప్రత్యేక దృష్టి సారించడం చెప్పుకోదగ్గ అంశం. అయితే ప్రత్యక్షంగా ఓటర్లను కలవకుండా సమావేశాలపైనే శ్రద్ధ వహించారని చెప్పవచ్చు. ఇక స్థానిక ఎమ్మెల్యే తన అనుయాయులపైనే దృష్టి పెట్టారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇక బీజేపీ కేవలం యువతపైనే ఆధారపడి ఓటర్లను ప్రభావితం చేయడంలో శ్రద్ధ చూపలేదని పార్టీ వర్గాలే అంటున్నాయి. అయితే ఈ ఎన్నికల్లో అన్ని పార్టీల నాయకులు, అభ్యర్థులు పోల్ మేనేజ్మెంట్ చేయడంలో కూడా అంతంత మాత్రమే జరిగిందన్నది వాస్తవం. చూడాలి, అన్ని శక్తులు కూడగట్టి బరిలో నిలిచిన ఆల్ ఫోర్స్ అధినేత నరేందర్ రెడ్డిని విజయం వరిస్తుందో, విన్నర్ లోగోతో బరిలో దిగిన హరికృష్ణ లేదా బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి గెలుస్తాడా? Wait and see. ఇక మేధావులైన ఉపాధ్యాయ ఓటర్లు 92.43% మంది తమ ఓటు హక్కు వినియోగించుకున్నారంటే దీని భావమేమి తిరుమలేశ అంటే ఓటు విలువ ఎంతగా పెంచారో చెప్పకనే చెబుతున్నారు. మేధావులు మీకు జోహార్లు అనాల్సిందే.